హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనము నారుమడి ఎలా సిద్ధం చేసుకోవాలనేది గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి మనము నారుమడి వేసుకున్న తర్వాత మొదటి ముప్పై రోజులలో చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటి ముప్పై రోజులలో ఎలాంటి సమస్య వస్తుంది, ఎలాంటి ఫంగస్ అటాక్ అవుతుంది, మనకు వేరుకుళ్ళు కావచ్చు, కాండం కుళ్ళు, దానికోసం నివారణ కోసం ఏ మందులు వాడాలనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. సో ఎవరైనా మా ఛానల్ పైన కొత్తగా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే నారుమడి ఎలా సిద్ధం చేసుకోవాలి, బెడ్స్ ఎలా వేసుకోవాలి అనేది గత వీడియోలో చెప్పడం జరిగింది. సో మనము ఈ విత్తనం వేసుకున్న తర్వాత మనం ఏవైతే దానిపైన చీరలు కప్పడం, ఆ బెడ్ పైన చీరలు కప్పడం జరుగుతుందో ఆ చీరలు వచ్చేసి ఎన్ని రోజులకు తీసుకోవాలంటే మనము ఏడు రోజులలో మనము ఆ చీరలు కావచ్చు, మనం కప్పిన ఏ తెల్లటి పట్టలు కావచ్చు, అవి తీసుకోవాలన్నమాట. సో మనము మొదటి పది రోజులలో మనకు మంచి విత్తనం అనేది మొలకెత్తడం జరుగుతుంది, మంచి జర్మినేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మనము ఈ మొలక విత్తనం విత్తి మొలక వెళ్ళిన తర్వాత మనకు కాండం కాండం కుళ్ళు కావచ్చు, వేరుకుళ్ళు కావచ్చు, ఈ సమస్య అనేది మనకు ఎదురవుతుంది. ఈ సమస్య కోసం మనము మనకు ఈ సమస్య కనుక కనిపిస్తున్నట్లయితే మనకు ముందుగా వచ్చేసి సిఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ వచ్చేసి మనకు మార్కెట్లో బ్లూ కాపర్ బ్రాండ్లో దొరుకుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఒక లీటర్ వాటర్కి ఒక గ్రామ్ అయితే పోసుకొని మనకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇది స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే చేసుకోవడం వల్ల మనకు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు కావచ్చు, ఇతర ఫంగస్ అటాక్ అయినట్లయితే కూడా మనకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఈ స్ప్రే చేసుకునేటప్పుడు భూమిలో పదన ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్ప్రే చేసుకునేటప్పుడు బెడ్ని మంచిగా నీటిలో మనకు తడేలాగా చూసుకోండి అన్నమాట. సో ఖచ్చితంగా దీనివల్ల మనకు ఈ కాండం కుళ్ళు కావచ్చు, వేరుకుళ్ళు సమస్య అనేది మనకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది స్ప్రే చేసుకున్న వారం రోజులలో మనకు అయితే పది పద్దెనిమిది రోజులలో వచ్చేసి మనకు అయితే రెడమిల్ గోల్డ్ మనకు సీజన్ కంపెనీ వాళ్ళ రెజిమ్ రెడిమిల్ గోల్డ్ అనేది మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ రెడిమిల్ గోల్డ్ వచ్చేసి మనకు ఇది కూడా లీటర్కి వచ్చేసి వన్ గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోవాలి. దీనివల్ల కూడా దీంట్లో మ్యాన్కోజిప్ అనే కంటెంట్ ఉంటుంది, నెక్స్ట్ ఇంకొక కంటెంట్ ఉంటుంది అది. సో మీకు స్క్రీన్ పైన పెడతాను, చూడొచ్చు మీరు. సో ఈ రెండు కంటెంట్ ఉండడం వల్ల మనకు ఉన్న ఫంగస్ సమస్య కూడా మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. మనకు ఏదైతే వేరుకుళ్ళు కావచ్చు, కాండం కుళ్ళు కావచ్చు, దీన్ని త్వరగానే మనం చూసి అనేది స్ప్రే చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఎక్కువ స్ప్రెడ్ కాకుండా కూడా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇది కొట్టుకున్న మళ్ళీ ఇరవై ఇరవై రోజులలో ఇరవై ఐదు రోజులలో మనకు పురుగు సమస్య కనుక కనిపించినట్లయితే మనకు మనకు ఏదైతే నార్మల్లో పురుగు గిన సమస్య కనిపించినట్లయితే మనకు ఇమా ఇమామెక్టిన్ బెంజిట్ ఏదైతే మనకు ప్రోక్లైన్లో కనిపిస్తూ ఉంటుంది. సో ప్రోక్లైన్ కావచ్చు, ఇమామెక్టిన్ బెంజిట్ అయితే మనకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఇమామెక్టిన్ బెంజిట్ స్ప్రే చేసుకున్న వల్ల మనకు పురుగు సమస్య అనేది పోతుంది అన్నమాట. సో ఇది మీకు మార్కెట్లో మోతాదు కూడా చెప్తారు వాళ్ళు, మోతాదు తెలుసుకొని అయితే మీరు యూజ్ చేసుకోండి. మనకు నారు అనేది చాలా తక్కువ సై అయితే వయసు అనేది చాలా తక్కువ ఉంటుంది, అందుకోసం మోతాదు అనేది కూడా చాలా తక్కువనే వాడాల్సి ఉంటుంది అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది రైతులు ఎరువులు పోస్తూ ఉంటారు నారుమడికి. ఆ ఎరువులు వేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కొద్ది వరకు జాగ్రత్తగా వేయండి. సో ఎరువులు కానీ ఆకులపైన పడినట్లయితే స్క్రాచింగ్ వచ్చేసి ఆకులపైన స్క్రాచింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకులు మాడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎరువులు వేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కొద్ది వరకు జాగ్రత్తలు అనేది తీసుకోండి అన్నమాట. సో ఇవి మనము మొదటి ముప్పై రోజులలో చేసే పనులు పనుల గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం అన్నమాట. సో గత వీడియోలో నెక్స్ట్ వచ్చేసి వీడియోలో మనము మనకు నారుమడిలో వచ్చే కింద ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ కోసం వాడే మందుల గురించి మనము నెక్స్ట్ వీడియోలో మనము తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మన వీడియోస్ కానీ మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా మీ ఇతర రైతులకు, రైతు మిత్రులకు షేర్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. జై హింద్.